ఓటీటీలో ఆడియన్స్ అట్రాక్ట్ అయ్యే జనరలో సైకలాజికల్ థ్రిల్లర్ కూడా ఒకటి. మిస్టరీస్ ట్విస్టులతో ఆకట్టుకునే ఇలాంటి సినిమాలు మొదటి నుంచి క్లైమాక్స్ వరకు ఎంగేజింగ్ గా ఉంటాయి. ఇలాంటి సినిమాలను కన్నార్పకుండా చూసే వాళ్ళ కోసమే ఈ మూవీ సజెషన్. మరి మూవీ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. కథ అనేది రిచ్ బెంగాలీ ఫ్యామిలీస్ నుండి వచ్చిన ఊర్వి పలాషు ఎంగేజ్మెంట్ సెలబ్రేషన్ తో స్టార్ట్ అవుతుంది. వాళ్ళ ఫ్యామిలీస్ కరాపాణి మాన్షన్ లో పార్టీ ప్లాన్ చేస్తారు. ఎంగేజ్మెంట్ ప్రిపరేషన్స్ జరుగుతున్నప్పుడు ఒక గోడ పగిలి లోపల నుండి వైట్ కాళీమాత బయటపడుతుంది. గ్రామస్తులు దీన్ని అవకాశంగా భావిస్తారు. ఆ విగ్రహం బయటపడ్డాక ఫ్యామిలీ మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత మాన్షన్ లో సీరియల్ మర్డర్స్ జరుగుతాయి. ఫ్యామిలీ డాగ్ గెస్ట్ చనిపోతారు. ఊర్వి మిస్టరీని ఇన్వెస్టిగేట్ చేస్తూ మాన్షన్ కి మూడు వందల ఏళ్ల నాటి డార్క్ సీక్రెట్స్ ను బయటపెడుతుంది. సూపర్ నేచురల్ ఎలిమెంట్స్, ఫ్యామిలీ డ్రామాతో సస్పెన్స్ పీక్ కి వెళ్తుంది. చివరి ఎపిసోడ్స్ లో షాకింగ్ ట్విస్ట్స్ ఉంటాయి. మరి ఇంతకీ ఆ మాన్షన్ కు ఉన్న శాపం ఏంటి? ఎందుకు ఆ ఇంట్లో అందరూ చనిపోతున్నారు? మూడు వందల ఏళ్ల నాటి మిస్టరీ ఏంటి అన్నది సిరీస్ చూసి తెలుసుకోవాల్సిందే. శ్వేతకాళి ఒక chilling psychological thriller horror mystery drama అద్భుతంగా ఉంటుంది. రాత్రిపూట చూస్తే వణుకు గ్యారంటీ. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన Bengali psychological mystery thriller web series Shwetkali. ఎనిమిది ఎపిసోడ్స్ ఉన్న ఈ షో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగున జీ ఫైవ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇంతకంటే ఇంకా best horror suspense thriller movie reviews కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో చేరండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఓపెన్ చేసి చూడండి.